ఫ్రెండ్స్, భారీగా తగ్గనున్న బంగారం ఇప్పుడే తెలుసుకోండి. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు భారీగా ఎలా తగ్గుతుంది బంగారం అనే విషయాలు మనం ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బంగారం ధర ప్రస్తుతం తొంభై నాలుగు వేల రూపాయలు సమీపంలో ఉంది. ఈ రేంజ్ నుంచి బంగారం ధర కేవలం ఆరు వేల రూపాయలు పెరిగినట్లయితే ఒక లక్ష రూపాయల మార్కు తాకుతుంది. ఇది ఒక రకంగా చెప్పాలంటే బంగారం ధరకు సరికొత్త మైలురాయి అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కనుక బంగారం ధర ఒక లక్ష రూపాయలు అయ్యిందంటే రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మధ్యకాలంలో మొత్తం ఇరవై ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో బంగారం ధర ఐదు వేల రూపాయల నుంచి ఒక లక్ష రూపాయల వరకు పెరిగినట్లుగా భావించవచ్చు. ఎందుకంటే రెండు వేల సంవత్సరంలో బంగారం ధర సుమారు ఐదు వేల రూపాయల సమీపంలో ఉంది. ఇంత వేగంగా మరే ఇతర ఆస్తి కూడా పెరగలేదు అని అర్థం చేసుకోవచ్చు. అంటే దాదాపు పంతొమ్మిది వందల శాతం పెరిగిందని అర్థం చేసుకోవచ్చు. బంగారం ధర అటు నిఫ్టీ సెన్సెక్స్ కన్నా కూడా ఎక్కువ పెరిగిందని చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ మార్కెట్ కూడా ఎంత స్థిరంగా పెరగలేదు. ఎందుకంటే రియల్ ఎస్టేట్ మార్కెట్లో వ్యత్యాసం చాలా ఉంటుంది. మెగా పట్టణాల్లో ఒక రకంగా, అదేవిధంగా చిన్న పట్టణాల్లో మరో రకంగా, పల్లెటూరులో మరో రకంగా రియల్ ఎస్టేట్ మార్కెట్ ఉంటుంది. బంగారం అలా ఉండదు. బంగారం స్థిరంగా అన్ని ప్రాంతాల్లోనూ ఒకే ధర పలుకుతుంది. అందువల్ల బంగారంలో పెట్టుబడి పెట్టిన వారికి స్థిరంగా ఆదాయం లాభం లభించింది అని అర్థం చేసుకోవచ్చు. ఉదాహరణకు మీరు రెండు వేల సంవత్సరంలో ఐదు వేల రూపాయలు పెట్టి ఒక తులం లేదా ఒక పది గ్రాముల బంగారం కొనుగోలు చేసి ఉంటే దాని విలువ ఈ రోజు ఒక లక్ష రూపాయలు దాటింది. అందుకే బంగారం ఇచ్చినంత రాబడి మరి ఇతర ఆస్తి ఇవ్వలేదని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న ధర నుంచి బంగారం ధర తగ్గుతుందా లేదా పెరుగుతుందా అనే ఆలోచన మీకు రావచ్చు. అయితే భవిష్యత్తులో బంగారం ధర భారీగా తగ్గే అవకాశం ఉందని కొందరు అంచనా వేస్తున్నారు. అందుకు గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బంగారం ధర తగ్గడానికి గల ఛాన్సెస్ విషయానికి వచ్చినట్లయితే బంగారం మార్కెట్లు ప్రస్తుతం ఆల్ టైమ్ రికార్డ్ స్థాయి వద్ద ఉంది. అయితే ప్రస్తుతం ఒక ఔన్స్ బంగారం ధర అమెరికాలో మూడు వేల నూట యాభై డాలర్లు పలుకుతోంది. ఇక్కడ నుంచి బంగారం ధర స్వల్పంగా తగ్గినప్పటికీ దాదాపు పదిహేను వేల రూపాయల వరకు తగ్గే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు.